ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, పూర్వీలు ఉత్సాహముతో, పూర్వీలు ఉత్సాహముతో గురు స్తోత్రము చేయను రండి. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు, ఆ ప్రభువే దేవుండు, అధిక స్తోత్రార్హుండు. భూప్రజలానందరినీ, భూప్రజలానందరినీ పుట్టించిన భగవంతుండు. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు. మనము దేవుని వారా మును మరియాయన ప్రజల, మనయమున ఘన ప్రభువు, మనయమున ఘన ప్రభువు, నెనరుతో మే పెడి గొర్రెలము. సర్వదేశములారా శ్రీయేసే దేవుండు. కృతజ్ఞ తర్పణలు కొల్లగను చెల్లింప, నాతనియా వరణములో, నాతనియా వరణములో అతి వినయముతో చేరండి. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు, ఆయన దయామయుడు, ఆయన కృపామయుడు, ఆయన ప్రేమా సత్యం, ఆయన ప్రేమా సత్యం అనవరతం ఉండును నిజమే. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు. శుభనామం మది నుంచి ప్రభునామం స్తుతించి ఘననామం అతి భక్తి, ఘననామం అతి భక్తి అనయము కొలువుడి జనులారా. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు. పితృపుత్రాత్మకును ప్రియమహిమా మగుగాక. ఆదిని నుండిన రీతి, ఆదిని నుండిన రీతి ననవరతం ఉండునుగాక. సర్వాదే శములారా శ్రీయేసే దేవుండు.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాన్ని మనం కలిసి చదువుకుందాం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం. మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొనే ప్రతి కుటుంబానికి కూడా మరి ప్రభు పేరట Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియచేస్తూ మీ కుటుంబాలలో జరుగుతున్నటువంటి జన్మదినాలు, వివాహ దినాలకు ప్రభు పేరట శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం. ఈ చదవబడినటువంటి ఈ యొక్క వాక్య భాగములో వాక్యాంశముగా ఒక చక్కటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రధానమైన ఆజ్ఞ అంటే క్వశ్చన్ మార్క్, లేక ప్రధానమైన అనే మాటకు మరొక మాట గొప్ప ఆజ్ఞ అంటే ఏమిటి అని ఒక ప్రశ్నతో ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అనేకమైనటువంటి పర్యాయాలు ఇక్కడ ప్రధానమైన ఆజ్ఞ, గొప్ప ఆజ్ఞ అని మనం చెప్పుకుంటాం జరిగింది. ఈ ప్రధానమైన ఆజ్ఞ లేకుంటే గొప్ప ఆజ్ఞ ఎవరు ఎవరికి ఇచ్చారు? ఈ యొక్క గొప్ప ఆజ్ఞలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అనే మాట తప్పనిసరిగా ఈ పునరుద్ధాన ఈ దినములలో మనం తెలుసుకోవలసినటువంటి అవసరత ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానము అయిన తర్వాత ఆయన చాలామందికి ఆయన ప్రత్యక్షపరచబడ్డాడు. ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు పదకొండు మంది శిష్యులకు కూడా యేసుక్రీస్తు ప్రభు ఆయన ప్రత్యక్షపరుచుకుని యేసుక్రీస్తు ప్రభు వారికి ఇచ్చిచున్నటువంటి గొప్ప ఆజ్ఞ లేక ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏమిటి అని ఆలోచన చేస్తే, మీరు సర్వ సృష్టికి వెళ్ళండి, సువార్తను ప్రకటన చేయండి. ఇక్కడ చక్కటి మాట తర్వాత వ్రాయబడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. పదిహేనవ వచనంలో నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ మాటలు మనము కలిసి ధ్యానము చేస్తున్నాం. శిష్యులకు శిష్యులు భోజనము చేస్తుండే సమయంలో ఆయన ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞను ప్రధానమైన ఆజ్ఞ లేకుంటే గొప్ప ఆజ్ఞ అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీన్ని ఇంగ్లీష్లో గ్రేట్ కమిషన్. యేసు ప్రభు వారు తన యొక్క మూడున్నర సంవత్సరాలు పరిచర్యలో శిష్యులకు ఆయన అనేకమైనటువంటి సమయాలలో అనేకమైన రీతులలో ఆజ్ఞ ఆయన ఇచ్చాడు. కానీ ఈ సమయంలో ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞను ప్రధానమైన లేక గొప్ప ఆజ్ఞ, గ్రేట్ కమిషన్ అని పిలువబడుచు ఉన్నది ప్రియులారా.
ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ సందర్భంలో ఆయన పదకొండు మంది శిష్యులకు కనుపరుచుకున్నాడు. శిష్యులోట భోజనమునకు కూర్చున్నటువంటి సమయములో వారికి ఆయన కనపరుచుకున్నాడు. మరి తనను అనేక మంది చూచి యేసుక్రీస్తు ప్రభు ఆయన లేచి ఉన్నాడు అని చెప్పినప్పటికీ అనేక మంది నమ్మకపోయిరి. కాబట్టి వారి అపనమ్మిక నిమిత్తము క్రీస్తు ప్రభు అట వారి హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించాను అని చాలా తేటగా దేవుని యొక్క వాక్యము వ్రాయబడుతూ ఉన్నది ప్రియులారా. యేసు ప్రభు అనేక మందికి అనేక రీతులలో ఆయన అనేక పర్యాయాలు ఆయన కనిపించారు. అయినప్పటికీ కూడా కొంతమంది అపనమ్మిక వారు కలిగి ఉన్నారు కనుక వారిని గద్దించుట అనేది జరిగింది ప్రియులారా. కాబట్టి వారు భోజనమునకు కూర్చున్న సమయంలో వారికి ఇట్టి రీతిగా తెలియపరచి గద్దించి వారికి గ్రేట్ కమిషన్ ఆయన ఇచ్చినట్లుగా దైవవాక్యము మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ తరువాత ఈ గ్రేట్ కమిషన్లో వారు చేయవలసినటువంటి పనులు ఏమిటి, ప్రత్యేకమైన కార్యములు ఏమిటి అని ఆలోచన చేస్తే, మీరు ఎక్కడో ఉండి కాదు, ఎవరికో కాదు, మీరు సర్వ సృష్టికి మీరు వెళ్ళండి, మీరు సువార్త ప్రకటన చేయండి. పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అంటే సువార్త అనేది శిష్యుల యొక్క బాధ్యత పార్షియల్ యాక్టింగ్ కాదు. ఏదో ఒక ప్రక్కకు ఎవరో ఒకరితో కొంతమందితో కొన్ని ప్రాంతాలకు మాత్రం పరిమితం కాదండి. మనం ఏం చేస్తామంటే కొన్ని ఏరియాస్ని, కొంతమంది వ్యక్తులను, కొంతమంది కొన్ని గృహాలను కూడా లిమిటెడ్ చేసుకుంటూ ఉంటాం. కానీ పరిచర్య అనేది ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు no full stop, it's unlimited. మనం ఒకసారి బయటకు వెళ్ళి మనం చూస్తే చాలా అన్లిమిటెడ్ అనే పదానికి ఎన్నో చూస్తూ ఉంటాం. అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది దేవుని యొక్క సువార్త ప్రకటన చేయటానికి కానీ, సర్వ సృష్టిలోనికి వెళ్ళటానికి కానీ పరిమితము కాదు, అపరిమితమైనటువంటిది. అందుకే సర్వ సృష్టికి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మీరు సువార్తను ప్రకటన చేయండి. ఇది దేవుడు శిష్యులకు ఇచ్చిన గొప్ప ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ, గొప్ప సేవాభారం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి ఉదయకాలంలో. రెండోది, వారికి బాప్తిస్మం ఇవ్వాలి.
ఈ బాప్తిస్మము నమ్మి తీసుకుంటే రక్షణ, నమ్మకపోతే వారికి శిక్ష అని ప్రభు శిష్యులతో ఆయన తెలియజేస్తూ ఆ శిష్యులకు ఆయన ఇచ్చే అధికారాలు కూడా మనం ఆలోచన చేస్తూ ఉంటుండగా చాలా చక్కటి మాటలు ప్రభు ఇక్కడ శిష్యులకు తెలియజేస్తున్నారు. నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొడతారు, ఇక్కడ క్రొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగినను కూడా హాని కలుగదు, మీరు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుతారు. ప్రియులారా ప్రియులారా ఇవన్నీ కూడా దేవుడు తన శిష్యులకు ఇచ్చిన అధికారం. ఈ అధికారమును బట్టి వారు సర్వ సృష్టిలోనికి వెళ్ళి ప్రభు పేరట సువార్త ప్రకటిస్తూ బాప్తిస్మలిస్తూ యేసు ప్రభు ఇదిగో ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారి స్వస్థత వారు పొందుతారు. మీరు ఇదిగో నా నామాన్ని దయ్యాలు వెళ్ళగొడతారు, పాములను ఎత్తుపట్టుకుంటారు అని ఒక శక్తి సంపన్నమైనటువంటి ఆజ్ఞ అక్కడ శిష్యులకు ఆయన దయచేస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో పాల్గొని దైవ సంబంధమైన వాక్యము, ఈ పునరుద్ధానము జరిగిన తరువాత కూడా పునరుద్ధానము ముగియలేదు, కానీ పునరుద్ధానుడైన యేసు ప్రభు అనేక మందికి ఆయన తను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఈ ఉదయకాలపు ఆరాధనలో మనమును కూడా ఆయన ప్రత్యక్షతను పొందుకుందాం. ఏదైతే తన శిష్యులకు అధికారాలు ఇచ్చారో అవి మనం నమ్మగలిగితే విశ్వాసులుగా ప్రభు పేరట మనము చేసినప్పుడు కూడా దేవుడు సత్ఫలితాన్ని ఆయన దయచేస్తాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు అయా. ఇదిగో గ్రేట్ కమిషన్ నాయన మీరు ప్రభా మీ శిష్యులకు ఇచ్చారు. ఈ గొప్ప ఆజ్ఞ, ప్రధానమైన ఆజ్ఞ, అధికారముతో నాయన సర్వ సృష్టిలోనికి వెళ్ళి అధికారపూర్వకముగా చేయవలసిన పనులను తండ్రి వివరించారు. నాయన బాప్తిస్మము ఇచ్చుటకు అధికారం ఇచ్చారు, సువార్త ప్రకటన చేయటానికి అధికారం ఇచ్చారు. అయ్యా, ఎవరైతే నిన్ను వెంబడిస్తూ ఉంటామో అందరము నీ శిష్యులమే.
ప్రభువా, ఇదిగో నీ వాక్యము దీవించి ఆశీర్వదించి. అనేక మంది నిన్ను చూచి నమ్మకపోయారు, కానీ మేము నీ మాటలు వినుట ద్వారా నీ యందు నమ్మిక కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలు దీవించండి. నాయన యుద్ధ బీభత్సవాలు దూరపరచండి, వాతావరణం చల్లబరచండి, నాయనా లోకాన్ని సమాధానపరచండి. మరి ఒకసారి ఆరాధిస్తున్న ప్రతి కుటుంబము దీవించండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
నేటి కార్యముల్ నేడే చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుము ప్రభో. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రముల్.